కర్రను పట్టుకొని ఆ నీళ్ళల్లో మునిగి పైకి లేస్తారు. అలా పైకి లేవగానే వారిద్దరూ కూడా ఏ యవ్వనంలో శపథం చేశారో, ఇరవై మూడు ఇరవై ఐదు సంవత్సరాలలో వాళ్ళు శపథం చేశారు కదా, అటువంటి యవ్వనంతో కాదు కాదు ఇంకా యవ్వన ప్రకాశంతో పైకి లేచారు వారిరువురు కూడా. అందరూ కూడా చూసి ఆశ్చర్యపోతూ ఉన్నారు. వీరి యొక్క తపోనిష్టకు ఒక వృద్ధుడి వేషంలో ఆ పరమేశ్వరుడే వచ్చాడు అని ఆ ఆ వృద్ధుడు ఉన్న వైపుకు చూస్తారు. అక్కడ ఆ వృద్ధుడు అంతర్ధానమై ఆకాశ వీధులలో వృషభారూఢుడై పార్వతీ పరమేశ్వరులు దర్శనమిస్తారు. పార్వతీ పరమేశ్వరులు అద్భుతమైన దర్శనం ఇస్తూ ఉండగా, దేవదుందుబులు మోగుచుండగా, వా పుష్పవృష్టి పడుతుండగా ఆనందంతో ఆ తిరునీలకంఠ నాయనారు వారి భార్య ఇద్దరు కూడా చేతులు జోడించి ఆ పార్వతీ పరమేశ్వరులకు నమస్కరిస్తారు. మీ భక్తికి మెచ్చితిమి, మీరు యవ్వనంతో సంతోషంగా జీవనాన్ని గడపండి. తరువాత వృద్ధాప్యాన్ని పొంది నా యొక్క స్వ